హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. దాల్ పాపిడిని టీతో పాటు తీసుకుంటే కూడా ఎంతో బాగుంటాయి. ఈ దాల్ పాపిడిని పప్పన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. అప్పడాల బదులుగా ఇలా దాల్ పాపిడి ఇంట్లోనే తయారు చేసుకోండి, ఎంతో బాగుంటాయి. మినప్పప్పు పావు కప్, పెసరపప్పు పావు కప్, కలోంజీ సీడ్స్ లేదా వీటిని ఉల్లి గింజలు అంటారు 2 టేబుల్ స్పూన్స్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్. ఏ కప్పుతో అయితే పెసరపప్పు మినప్పప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్య పిండి తీసుకోండి. కారం 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్. ఒక గిన్నె తీసుకొని అందులో పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు పెసరపప్పు వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వీటిలోకి వేడి వేడి నీళ్ళు పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. మునిగేంత వరకు వేడి వేడి నీళ్లు పోసి నానబెట్టుకోండి. మూత మూసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇందులో ఉండే నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులో నానబెట్టుకున్న మినప్పప్పు పెసరపప్పును వేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని పక్కన పెట్టండి. కోర్సుగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులో పొడి బియ్యం పిండి 2 కప్పులు వేసుకొని ఏ కప్పుతో అయితే మినప్పప్పు పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల పొడి బియ్యం పిండి వేసుకోండి. అందులో జీలకర్ర, కలోంజీ సీడ్స్ లేదా వీటిని ఉల్లి గింజలు అంటారు, వీటిని కూడా వేసుకొని ఉప్పు వేసుకొని కారం 2 టేబుల్ స్పూన్లు వేసుకొని పొడి పదార్థాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాంట్లోకి వేడి వేడి నూనె 3 టేబుల్ స్పూన్లు వేడి చేసుకొని వేసుకోండి. ఇలా వేడి చేసుకున్న ఆయిల్ను పిండిలో పోసి కలుపుకోండి. చేతితో కలపవద్దు. నూనె పోసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చేతితో పట్టుకొని చూస్తే ఇలా ముద్దలాగా రావాలి. అప్పుడు మనం వేసిన నూనె సరిపోయినట్లు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇందులో ముందుగా మనం మిక్సీ చేసుకున్న పెసరపప్పు మినపప్పును కోర్సుగా మిక్సీ చేసుకున్న దాన్ని పిండిలో వేసి కలుపుకోవాలి. నీళ్లు ఏమాత్రం వేసుకోవద్దు. అవసరమైతే చేతిని తడి చేసి మాత్రమే కలుపుకోండి. పిండిని బాగా కలుపుకోండి. అప్పుడు దాల్ పాపిడి బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న దాన్ని చిన్న చిన్న రౌండ్స్ బాల్ లాగా చేసుకోండి, మరీ పెద్దగా చేసుకోవద్దు. ఇలా రౌండ్గా చేసుకున్న వాటిని పక్కన పెట్టండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. పూరీ ప్రెషర్ను తీసుకొని దీని మీద ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దీని మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీని మీద ముందుగా మనం రౌండ్గా చేసుకున్న పిండి ముద్దని ఒకదాన్ని పెట్టుకొని, ప్లాస్టిక్ కవర్ను తీసుకొని దానికి కూడా నూనె అప్లై చేసుకొని దీని మీద పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకొని చేత్తో ఇలా ప్రెస్ చేయండి. చూడండి, ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. అలాగే మిగతా వాటన్నింటిని కూడా చేసుకోండి. ఇలా చేసుకున్న వాటన్నింటిని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం హీట్లో పెట్టుకొని ముందుగా మనం చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇందులో వేసి కాల్చుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకున్న తర్వాత బాండీలో ఎన్ని పడితే అన్ని మాత్రమే వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు. ఎక్కువ వేసుకున్నట్లయితే సరిగ్గా కాలవు. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అలాగే రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటన్నింటిని కూడా ఒక్కొక్కటిగా వేసి కాల్చుకోండి. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. మంటను మీడియం హీట్లో పెట్టి కాల్చుకోండి. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కానీ లేదా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇవి ఎంతో బాగుంటాయి, ఎంతో క్రిస్పీగా ఉంటాయి. No fail recipe. ఎప్పుడు బియ్యపిండి చక్లీలు, శనగపిండి చక్లీలే కాకుండా ఇలా Dal papadi చేసుకొని తినండి, ఎంతో బాగుంటాయి. అక్క, ఇవి కాలినది లేనిది ఎలా తెలుస్తుంది అని అంటే నూనెలో ఉండే నురగంతా తగ్గిపోతే అప్పుడు బాగా కాలినట్లు. వీటిని టీతో పాటు కానీ లేదా పప్పన్నం చారన్నంలో కానీ అప్పడాలు చక్లీల బదులుగా ఇలా Dal papadi చేసుకోండి. వీటిని కలుపుకొని తింటే ఎంతో బాగుంటాయి. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Dal papadi మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీటిని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. 10-15 రోజులైనా నిల్వ ఉంటాయి. ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. Dal papadi సౌండ్ వింటేనే చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో చూడండి. ఒకటి తుంచి చూపిస్తున్నాను. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.